ఫ్యాక్టరీ జ్యువెలర్స్ ఓపెనింగ్ నో మేకింగ్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు లలిత ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే అండి చాలామంది భగవంతుడు విషయానికి వచ్చేసరికి ఏకాగ్రతగా చాలా భక్తితో పూజలు చేస్తూ ఉంటారు నామస్మరణ చేసినా ఏం చేసినా కూడా ఇన్వాల్వ్ అయిపోతుంటారు దాంట్లో కానీ కొంతమందికి ఆ ఏకాగ్రత అనేది అసలు కుదరదు కాన్సన్ట్రేట్ చేయలేకపోతుంటారు ఆ చేసే నామజపమైనా పూజ అయినా ఏదైనా సరే కొందరు చెప్తూ ఉంటారు అంటే ఇక్కడ భగవంతుడు ఉన్నాడు నేను చేసే పూజకి ఇక్కడ వచ్చేసాడు కూర్చున్నాడు అని చెప్పి ఒక రకంగా చెప్తూ అవి విన్నప్పుడు ఏంటి అలా ఎలా వస్తాడు నిజంగా వస్తాడా ఇలా ఆలోచిస్తూ ఉంటాం నిజంగా అంటే ఉండే సరౌండింగ్స్లో లో పాజిటివ్ వైబ్స్ను బట్టి అలా చెప్తారా ప్రతి ఒక్కరికి అక్కడ భగవంతుడు వచ్చాడు అనడానికి తెలిసే అవకాశం ఏదైనా అంటే ఉంటుందా దాని గురించి తప్పకుండా ఉంటుందమ్మా చాలా ఉన్నాయి అందులో నేను మీకు చెప్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది మీరు పూజ కనుక భక్తి శ్రద్ధలతో మొదలు పెట్టగానే మీరు ఏ దేవతనైతే ఆరాధిస్తున్నాడో ఆ రూపం అక్కడికి వస్తుంది ఆ దేవత ఆ రూపంలో అక్కడికి రావడం జరుగుతుంది గణపత నారాయణుడా విష్ణువా అదే నారాయణ అన్న విష్ణువన్న ఒకటి శివుడా అమ్మవారా ఎవరిని మీరు పూజిస్తున్నారు భక్తి శ్రద్ధలతో ఫలాపేక్ష రహితంగా మీరు కనుక పూజ ప్రారంభించినట్లయితే మీ పూజని అందుకోవడం కోసం ఆ రూపం ఆ భగవంతుడు అక్కడికి వస్తాడు గుర్తుపెట్టుకోండి దేవత అక్కడికి వస్తుంది ఖచ్చితంగా దేవత వస్తుంది అక్కడికి మీరు భక్తి ప్రధానం మంత్రాలు ఇవన్నీ కదా అవి కూడా ఉంటాయి ఉండాలి బట్ భక్తి ప్రధానం మీరు భక్తి లేకుండా మంత్రం చేస్తే అక్కడ రాదు మీరు భక్తితో చేసేటప్పుడు మంత్రం చదవకపోయినా జస్ట్ ఒక మాట అన్న సరే వస్తుంది అక్కడ అయితే ఇక్కడ మీకు అది వచ్చింది కొంతమంది కాన్సన్ట్రేషన్ కుదరదు అలాంటప్పుడు ఒక టెక్నిక్ కనుక పాటించగలిగితే ఖచ్చితంగా ట కాన్సన్ట్రేషన్ కుదురుతుంది రెండవది ఏంటంటే మీకు అక్కడ భగవత్ శక్తి వచ్చింది అనే ఫీల్ మీకు కలుగుతుంది ఖచ్చితంగా చేయాలి అంటే మీకు మంత్రం ఏమీ లేదు ఎవరి దగ్గర గురువుల దగ్గర ఏమీ తీసుకోలేదు ఏ బీజాక్షరాలు లేవనుకోండి కనీసం నామస్మరణ శ్రీమాత్రే నమ లేదా ఓం నమో నారాయణాయ నమ శివాయ ఇందులో లేదా గణపతిని తలుచుకుంటే ఓం మహాగణాధిపతి ఏ నమ లేదా ఓం గమ్ గణాధిపతి ఏ నమ మీరు ఏ దేవతను ఆరాధిస్తే ఆ దేవతకి నమ చోడించుకొని మీరు చేయొచ్చు చేస్తూ ఒక పటం ఉంటుంది కదమ్మ మెయిన్ ఇప్పుడు అమ్మవారిదైతే అమ్మవారి పటము ఎవరిదైతే వాళ్ళది ఒక పటము లేదా విగ్రహాలు ఉంటాయి కొంతమంది ఇళ్ళల్లో ఇతర విగ్రహాలు కూడా వాళ్ళు పాపం చేసుకుంటూ ఉంటారు చక్కగా ఆ విగ్రహం కళ్ళల్లోనే మీరు చూస్తూ కూర్చొని ఎదురుగా కూర్చొని చక్కగా భక్తి శ్రద్ధలతో కూర్చొని కళ్ళ వైపే అలా చూస్తూ ఒక చేతిలో జపమాల పట్టుకోండి ఆ జపమాల కూడా ఏదైనా అడ్డం ఉండాలి బయటకు ఇలా చాలామంది తెలియక కనబడుతున్నట్టుగా ఇట్లా చేస్తూ ఉంటారు కనబడుతూ చేయకూడదు కనబడుతూ చేస్తే మనం పూజ కూర్చున్నప్పుడు ఏదైతే పూజ గదిలో ఎక్కడైతే కూర్చుంటామో మన చుట్టూ కొన్ని గణములు ఉంటాయి అందుకే జపం చేసే వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లాగా అక్షంతల గణపతికి గురువుదేవి కన వేసి ఒక మందనంలా చేసుకుంటారు గురుమంత్రం చదువుతూ ఓకే ఓకే ఎందుకంటే అప్పుడు ఆ లోపలికి వచ్చి అవి తీసుకోకుండా ఉంటాయి అలా కొంచెం అందుకే కొన్ని బ్యాగ్స్ లాగా ఉంటాయి ఇలా కట్టుకునేవి లోపల పెట్టుకోవాలి వాళ్ళు ఎక్కువగా తిరుగుతూ ఉంటారు మీరు అమ్మవారినే లేదా శివుడు అయితే శివుడిని అలా కళ్ళల్లో తదేకంగా భక్తిగా అలా చూస్తూ గనక నామం చేస్తూ ఉన్నారంటే మీకు ఒక ఎనర్జీ కరెక్ట్ అయి తీరుతుంది మీరు చూడొచ్చు ప్రాక్టికల్గా కావాలంటే ఎందుకంటే ఇక్కడ చేయాలంటే ఇరవై నిమిషాలు పడుతుంది మూడు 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 అంటే మొన్న అంటే కొబ్బరికాయ రెండు నిమిషాలు కాబట్టి చూపించండి ఎందుకంటే నేను చూపించిన అవతల వాళ్ళకి కనబడదు ఎవరికి వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయాల్సింది చేశారు అంటే ఖచ్చితంగా వాళ్ళకి అలా ఉండగా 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 చేయగా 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 ఒక మూడో మాల దాటుతుందనగానే వాళ్ళకి ఒక చుట్టూ ఒక ఒక ఏదో పొగ కమ్మినట్టు ఒక ఆరా వచ్చినట్టుగా కాన్సన్ట్రేషన్ మొత్తం చేశారు అలాగే అదే తదేకంగా చేశారంటే మీకు తెలిసిపోతుంది ఇక్కడ భగవత్ శక్తి వచ్చేసింది భక్తిగా చేసాను కదా అమ్మవారు వచ్చింది అంటే భగవంతుడు కావచ్చు అంటే భగవంతుడు ఏ రూపంలో ఉన్నా కూడా నారాయణుడు అమ్మవారు ఏ రూపంలో ఉన్నా మీరు భక్తిగా జపించినప్పుడు ఒక తల్లి బిడ్డ పిలిచినప్పుడు ఎలా వెళ్తుంది ఎక్కడో పాపం పూజ గదిలోనో లేకపోతే ఏ వంట గదిలోనే వంట చేసుకుంటుంది అమ్మాని గట్టిగా పిలిస్తే వెంటనే వెళ్ళిపోతుంది తల్లి ఎలా వెళ్తుందో అదే రకంగా ఆ యొక్క దేవతామూర్తి మీ దగ్గరికి రావడం జరుగుతుంది అంటే మీరు తదేకంగా భక్తిగా చదువుతున్నారు వస్తుంది ఆటోమేటిక్గా ఎందుకు కళ్ళు తెరిచి యాక్చువల్గా కళ్ళు కళ్ళు మూసుకుని జపం చేయాలి కళ్ళు తెరిచి ఎందుకు అంటున్నారు అంటే మీకు ఆ ఫీల్ అర్థం అవ్వాలని ఓకే కళ్ళల్లోనే చూస్తే చేయండి ఖచ్చితంగా మీకు ఆ ఫీల్ అర్థమవుతుంది అయితే ఇక్కడ మీరు ఎప్పుడైనా సరే చేసేటప్పుడు ఒకవైపు మళ్ళీ ఫోన్ చూసుకుంటున్నాం దిక్కులు చూస్తున్నాం నన్ను ఎవరైనా అబ్జర్వ్ చేస్తున్నారో దిక్కులు చూస్తున్నా ఇవన్నీ నేను ఇంత మాలు తిప్పుతున్నాను ఇన్ని డైరెక్షన్స్ ఇంత పోయిందనుకోండి ఫలితం రాదు ఇలా ఎప్పుడైతే మీరు చేస్తారో దేవత ఎప్పుడైతే అక్కడికి వస్తుందో మీరు చేసేటువంటి పంచోపచార పూజ కావచ్చు లేకపోతే మీరు పెట్టే నైవేద్యం ఏదైనా కావచ్చు ఖచ్చితంగా స్వీకరిస్తుంది అలా ఎప్పుడైతే స్వీకరించిందా ఆవిడ రుణం ఉంచుకోదు అమ్మవారు కావచ్చు విష్ణువు కావచ్చు ఎవరైనా తీసుకున్నారంటే ఋణం ఉంచుకో వెంటనే ఫలితం వస్తుంది ఇప్పుడు మీరు అన్నారు అదే పనిగా అంటే మూడవ మాల జపం చేసేటప్పటికి అమ్మవారు కానీ దేవుడు అంటే స్వామివారు కానీ ఎవరో ఒకరు ప్రత్యక్షం అవుతారు అని ప్రత్యక్షం అంటే మీకు ఆ ఫీల్ తెలుసు ఫీల్ తెలుసు ప్రత్యక్షం మూడు వాళ్ళకి అంటే అట్లా ఒక ఆకారం లాగా ఆరాలాగా తెలుస్తుంది అనిపిస్తుంది అన్నారు కదా అది కూడా ప్రత్యక్షం అవడమే కదండి ఏదో ఒక అంటే ప్రత్యక్షం అంటే మీకు డైరెక్ట్ కనబడ్డం నీ యొక్క అక్షు అక్షులు అంటే కళ్ళకి కనబడ్డం ప్రత్యక్షం అంటే ఇది ఫీల్ అవ్వడం ఇప్పుడు అంటే అవుతారమ్మా అయ్యో మీరు బలేవారే మూడు మాళ్ళకి కాదు మీరు ఎవరి దగ్గరైనా ఏదైనా బీజం అంతా బీజాక్షరాలు తీసుకున్నారు ఏదే అమ్మవారిది ఆంజనేయ స్వామిదే అనుకోండి శివుడిది అనుకోండి ఎవరిదే అంటే కంటిన్యూస్గా మీరు భక్తి శ్రద్ధలతో అదే ధ్యాసలో ఉండదే జపం ఉంటే దర్శనాలు జరుగుతాయి స్వప్న రూప దర్శనం జరుగుతుంది కొంతమందికి అన్న ఆ కళ్ళలో శివుడు వచ్చినట్టు ఆంజనేయ స్వామి వచ్చినట్టు వాళ్ళు ఏ దేవతనైతే చేస్తారు అమ్మవారి చేస్తున్నాం అనుకోండి ఏ భువనేశ్వర్ ఏదో చేస్తు అమ్మవారు వస్తుంది అక్కడికి వచ్చి మీకు కనబడి వెళ్తుంది లేకపోతే తీసుకెళ్ళి పద అని చెప్పి తనతో పాటు తీసుకెళ్ళినట్టుగా తీసుకెళ్ళి అక్కడ ఏదైనా తినిపించడం కూడా జరుగుతుంది కొన్నిసార్లు వస్తుంది ఖచ్చితంగా వస్తుంది కొంతమందికి స్వప్నంలో వస్తే కొంతమందికి అదే తదేకంగా ఈ నాలికను పైకి పెట్టుకొని ఈ ఈ ఈ భాగంలో ధ్యాస పెట్టి చేసే జపం ఒకటి ఉంటుంది లేదా శబ్దాన్నే వింటూ ఉండాలి మనం ఒక ఒక నామం తీసుకున్నాం ఉదాహరణకి ఉదాహరణకు నమశివా అనుకుందాం ఆ మంత్ ఆ శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది అనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి నమశివా నమశివాయ అంటున్నాం లోపల నుంచి అనుకుంటున్నాం బయటకు కాకుండా అనుకుంటున్నప్పుడు ఆ శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది ఆ శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది అనేది తదేక దృష్టితో మీరు వెళ్ళినట్లయితే కొంచెం సేఫ్టికి ఏమవుతుందంటే చిన్నగా ఒక తెల్ల కాంతిపుంజంలో ప్రారంభమై ఆ కాంతిపుంజం ఇలా పెద్దగా దర్శనం జరుగుతుంది అనుభవంలోకి వచ్చింది చాలా అది పెద్ద నాకు పెద్ద గొప్ప ఏం కాదు అది మంచి గురువు దగ్గర మంత్రం పొందితే ఖచ్చితంగా అందరికీ వస్తుంది నేనేం గొప్పవాడిని కాదు ఎవరికైనా కలుగుతుందమ్మా భక్తి శ్రద్ధలతో కుల మత భేదాలు లేదు బ్రాహ్మడికే జరుగుతుంది క్షత్రియుడికి జరగదు లేకపోతే శుద్రుడు జరగదు ఏం లేదు భగవంతుని దృష్టిలో అందరూ సమానమే మీ భక్తి కావాలి ఆయనకి మనకి వెంకటేశ్వర స్వామి వృత్తాంతం ఒకటి ఉంటుంది మీరు వినే ఉంటారు ఒక తన పేరు ఏదో గుర్తు రావట్లేదు ఆయన తిరుపతి వెంకటేశ్వర స్వామికి రోజు బంగారు పుష్పాలతో పూజ చేసేవాడు ఆయన చేస్తూ ఉంటే ఆయనకి ఒక దృష్టి కూడా వచ్చింది ఎలాంటి దృష్టి అంటే మహర్షులు సిద్ధులు దేవతలు అందరూ వచ్చి ఆయన పూజ చేసుకొని వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుని వెళ్దాం కనబడి అనుకునేవాడ నేను అసలు చేస్తుంటే వీళ్ళందరూ అందరూ కూడా వచ్చి వెళ్తున్నారు నా అంత భక్తులు ఇంకెవరు ఉండరు అనుకునేట ఆయన అనుకున్నాడు వెంకటేశ్వర స్వామి అన్నాడాహా ఇలా ఉందా సరే ఇతనికి చెప్పాలి ఒక పాట నేర్పించాలి అనుకున్నాడు ఆయన రోజు పొద్దున్న రాత్రి పూజ చేసుకునేవాడు పొద్దున్న వచ్చి మళ్ళీ ఆ పుష్పాలు తీసేవాడు మళ్ళీ పూజ ప్రారంభించేవాడు తర్వాత రోజు ముందు రోజు పూజ చేసుకున్న తర్వాత తర్వాత రోజు వచ్చి ఆ పుష్పాలు తీద్దాం వచ్చేసరికి అక్కడ మట్టి పుష్పాలు ఉన్నాయి అక్కడ బంగారు పుష్పాల ప్లేస్లో ప్లేస్లో మట్టి ఆయన బంగారు ఉన్నాయి మట్టి పుష్పాలు కూడా దానిపైన ఉన్నాయి వెంకటే అతనికి అర్థం కాలేదు ఏమిటిది మట్టి పుష్పాలు ఉన్నాయంటే ఇక్కడ స్వామి ఎవరిక్కడ ఇవి పెట్టారంటే ఒక భక్తుడు ఉన్నాడులే ఒక కుమ్మరివాడు ఆయన కొయ్య బొమ్మ చేసుకున్నాడు నాది చేసుకుని ఆయన పూజించుకుంటూ ఆయన దగ్గర డబ్బులు లేవుగా సంపన్న సంపన్నపరుడు కాదుగా మట్టితో ఆయన కుమ్మరివాడుగా మట్టితో పుష్పాలు చేసి నాకు సమర్పిస్తున్నాను నాకు చాలా నచ్చింది నేను తెచ్చుకున్నా అంటాడు ఏమిటి నేను బంగారు పుష్పాలతో చేస్తుంటే ఆ మట్టి పుష్పాలు తెచ్చుకున్నావా అయ్యో ఆయన భక్తి అలాంటిది అంటే నాకంటే భక్తుడా చూడు కావాలంటే వెళ్ళి చూడు ఎక్కడ అంటే పలానా అడ్రస్ పలానా దగ్గరికి వెళ్ళి ఆ చిన్న గుడిసెలో ఉంటాడు ఆయన ఆయన వెళ్ళిపోయాడు అసలు ఈ బాబాయ్ నాకంటే భక్తులు ఆయన పోయి తెచ్చుకున్నాడంటే బాబాయ్ అనుకుని వెళ్ళిపోయాడు వెళ్ళిపోయి ఈ లోపలికి ఎంటర్ అవుతుంటే ఈ కిరీటం పడిపోద్ది ఆయనది రాజుది ఆ శబ్దానికి ఆయన బయటకు వస్తాడు అయ్యో ఏమైందండి అంటే అయ్యో నేను వెంకటేశ్వర స్వామి చెప్పాడు నీ అడ్రస్ చెప్పాడు అయ్యో వచ్చానంటే అసలు లోపల తెరసిన నిజంగా కొయ్య బొమ్మ ఉంటుంది అక్కడ వెంకటేశ్వర స్వామిది అసలు ఆయన అసలు ఒక్కసారిగా రాజు ఎవరైతే ఉంటారో ఆయన అసలు ఆశ్చర్యపోతాడు అప్పుడు ఆ కొయ్య బొమ్మలో నుంచి స్వామివారు అవుతారు ఈయన వెళ్ళిన సందర్భంలో వెళ్ళినప్పుడు ప్రకటితమై అప్పుడు చెప్తాడు నాకు ఎటువంటి భేదాలు ఉండవు భక్తిగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి నేను అవుతా అంతేగాని నువ్వు బంగారంతో పెట్టావు కాబట్టి నువ్వు నీ గొప్ప నీ భక్తి చాలా గొప్పది ఆయన మట్టితో పెట్టాడు ఇవ్వడానికి గొప్ప కాదు భక్తి ప్రధానము ఈ విషయం చెప్పానంటే ప్రధానం ఎందుకంటే వాళ్ళకి సంపదలతో ఇంపనమ్మా మొత్తం వాళ్ళదే కదా మట్టి అయితే ఏంటి బంగారం అయితే ఏంటి వెండైతే ఏంటి లేనివాడికి కదా అవన్నీ గొప్పలు మొత్తం ఆయనదే నా రూమ్లో ఉన్నదే నాకే ఉంది ఈ రూమ్ మొత్తం నాదే అనుకుంది ఉదాహరణ ఇక్కడ నావి నా థింగ్స్ నాకే ఇస్తున్నావు నాకిక్కడ అయితే అంటే బంగారమా అనేది ఆయనకి తారతమ్యం ఉండదు అన్నారు కదా కానీ కొన్ని స్టోరీస్ విన్నప్పుడు ఇట్లా దేవుడికి సంబంధించిన వాటిల్లో ప్రత్యేకించి పూజకు వాడే కలశాలు వీటి విషయంలో కచ్చితంగా బంగారము లేదంటే వెండి లేదంటే మట్టి ఇలా ఉంటది కదా మరి అలా ఆప్షన్స్ ఎందుకు అంటే కొన్ని కొన్ని తాంత్రికమైనటువంటి విషయాలు చేసేటప్పుడు ఆ పర్టికులర్ పదార్థంతో చేస్తే ఇంకొంచెం తొందరగా వస్తుంది కొన్ని పుష్పాలతో చేస్తాం కొన్ని కామ్యాలు నెరవేరాలి ఎర్రటి పుష్పాలతో చేయండి అంటారు కొన్ని గురుబలం పెరగాలి పసుపుతో చేయండి గంధంతో చేయండి అంటారు అంటే ఆ పదార్థం తాంత్రిక సంబంధంగా చేయడానికి పనికొస్తుంది కానీ భక్తి లేకపోతే మీరు దేనితో చేసిన వృధా మీరు చిన్న ఎగ్జాంపుల్ మీరు ఒక గెస్ట్గా వెళ్ళారు అక్కడ ప్రేమ అభిమానం లేకుండా మిమ్మల్ని వెళుతున్నాం అనుకుంటే నాకు వద్దని వెళ్ళిపోతారు అక్కడ ఎంత పెద్ద గిఫ్ట్ ఇవ్వలేదు నాకు వద్దంటారు అంటారు ఎందుకు ఒక ఇది ఉంటుంది మనిషికి అలాంటి దేవత అక్కడ ఉన్నది ఓకే అంటే మొత్తానికి భగవంతుడి విషయంలో మనం చూపించాల్సింది భక్తే ఆడంబరాలు కాదు అస్సలు కాదు ఆ నిజం మనిషి అది ఇంట్లోనే ఉండిపోతాడు అవి ఉండకూడదు కొంతమంది చూడండి మేము పలానా గణపతినే పూజిస్తాం శివుణ్ణి పూజ విష్ణువుని మేము విష్ణువునే పూజిస్తాం శివుణ్ణి పూజించడం ఇట్లా కొంతమంది ఉంటారు సరే మీ ఇష్టం మీరు అది చేసుకోండి కానీ ఇంకొక దేవతని పూజించే వాళ్ళని కించపరచకూడదు ఇప్పుడు మీరు ఇందాక చెప్పినప్పుడు అంటే అమ్మవారి కళ్ళల్లోకి అలా చూస్తూ నామజపం అన్నప్పుడు నాకు అనిపించింది అంటే మీరు అన్నారు అలా మనకు తెలుస్తుంది కొంతసేపటికి ఏమైపోతుంది అంటే ఒక తెల్లటి ఫార్మింగ్ ఇట్లా చుట్టూ ఒక బూధర్ అయిపోతుంది అంటే మీకు ఇప్పుడు మొత్తం క్లియర్గా అనిపిస్తుంది చూసారా మొత్తం క్లియర్గా కనపడడం ఆగిపోయి ఇదంతా బూధరైపోయి అమ్మవారి అంతవరకే మీకు క్లారిటీ ఉంటుంది ఇదంతా బూదర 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 అంటే దాని అర్థం ఏమిటంటే ఎప్పుడైతే మీకు మీ కాన్సన్ట్రేషన్ మొత్తం అక్కడికి వెళ్ళి తదేకంగా మీరు భక్తిగా చేస్తున్నారు నూటికి నూటి శాతం అక్కడ ఆ యొక్క ఎనర్జీ ఫామ్ అయింది అర్థం అనమాట సో అప్పుడు మీకు తెలుస్తుంటే ఓహో ఆ ఎనర్జీ అక్కడ ఫామ్ అయింది అనేటువంటి తెలియడం అనమాట నాకేమనిపించింది అంటే ఒక వస్తువు సైడ్ తదేకంగా ఎక్కువసేపు చూసినామంటే ఖచ్చితంగా మన చూపు అనేది అటు ఇటు అయినట్టుగా అనిపిస్తుంది కదా ఫీలింగ్ ఏమేమో అది మీరు ప్రాక్టికల్గా చూడొచ్చు ఒక వస్తువు మీద చూస్తున్నారా భగవత్ నామస్మరణ చేస్తూ చూస్తున్నారా మీరు మంచి ప్రశ్న వేశారు ఒక వస్తువుని అలాగే చూస్తూ ఉండండి చూస్తూ ఉండండి ఏమీ మాట్లాడుకోకుండా ఏమనిపిస్తుంది భగవంతుని భక్తి శ్రద్ధలతో మీరు పూజ చేసినప్పుడు ఏమనిపిస్తుంది చేయండి అయితే ఇక్కడ మనకి పూజ చేసేటప్పుడు పర్టికులర్గా మీరు చేయవలసింది ఏంటంటే ఫస్ట్ ఒక పద్ధతి ఉంటుంది ఏది అపవిత్ర పవిత్రో అనేటువంటిది ఉత్ష్టంత భూతపిసాచ అనేటువంటిది ఆచమనం చేయడము అదేవిధంగా ప్రాణమంత్రం అని ఉంటుంది ప్రాణమంత్రాన్ని చదవాలి ఏదైనా దేవతామూర్తిని పూజించేటప్పుడు అవన్నీ తెలియదు నాకు భక్తి ఏముంది అనుకుంటే కూడా భగవంతుడు వస్తాడు రానని నేను చెప్పట్లేదు భక్తి చాలా ప్రధానం ఇప్పుడు ఆ యొక్క మహాకవి కాళిదాసు గారికి అమ్మవారు ప్రత్యక్షమైంది ఆయన ఏ ప్రాణమంత్రం చదివాడు ఏ ముద్ర వేసుకున్నాడు భక్తే కదా అక్కడ అలా ఏంటంటే భక్తి శ్రద్ధ నమ్మకం చాలా ముఖ్యం ఖచ్చితంగా మీరు మీరు మంచి ప్రశ్న చేశారు ఎందుకంటే చూస్తుంటే అలా ఫామ్ అవుతుందా ఒక మంత్రం చదివితే ఫామ్ అవుతుందా ఎందుకంటే ఈ రెండు తేడా చూస్తే మీకారణండి కరెక్టేనండి చూద్దాం ఎవరైనా అంటే దీన్ని ఎక్స్పీరియన్స్ చేసి కామెంట్ కాకపోతే ఒక ఇరవై నిమిషాల ప్రాసెస్ కాబట్టి అది ఎవరికి చేసుకోవాలి మనకు మామూలుగా పెద్దవాళ్ళు కొన్ని రకాల మాటలు రెగ్యులర్గా చెప్తూ ఉంటారు అది వింటాము వినము అన్న సంగతి పక్కన పెడితే మాట్లాడే విషయానికి వచ్చేసరికి ఏదైనా మాట్లాడుతున్నాము అని అంటే చాలా జాగ్రత్తగా ఆలోచించి అంటే ఇది మాట్లాడడం కరెక్టా కాదా అని మనకు ఒక క్లారిటీ వచ్చిన తర్వాతే మాట్లాడాలి ఏది పడితే అది నోటికి వచ్చింది కదా అని వాగేయకూడదు ఇలా చెప్తూ ఉంటారు నిజంగా అసలు ఎందుకు ఆలోచించాలి కొంతమంది అంటే తెలిసిపోతుంది అక్కడ ఉన్న చిన్న పిల్లలకు కూడా అర్థమవుతుంది వీళ్ళు మాట్లాడేది చాలా తప్పుగా మాట్లాడుతున్నారు అని చెప్పి అంటే ఆలోచన లేకుండా మాట్లాడుతున్నారు వాళ్ళు అక్కడ ఎందుకు అది వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు అలా మాట్లాడడానికి కారణం ఏమైనా ఉంటుందా ఉంటుంది జ్యోతిష్ శాస్త్రం పరంగా రెండు మూడు అధిపతులు అంటే వాక్కు కమ్యూనికేషన్స్ కారకులు పాడైతే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేస్తారు ఇక్కడ ప్రతిసారి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం వేరు వాళ్ళకేదో బాధ కలిగో కొంచెం ఆవేశంలోనూ ఎప్పుడో ఒకసారి మాట్లాడుతుంది అది ఎమోషన్కి గురైనప్పుడు మాట్లాడడం ఈజ్ సర్వసాధారణం అది అయితే శాస్త్రంలో ప్రత్యేకంగా మాటకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఏమిటంటే ఒక్కసారి వదిలిన బాణం వెనక్కి ఎలా రాదు ఒక్కసారి మన నుంచి ఒక మాట బయటికి వెళ్ళిందంటే దాన్ని వెనక్కి తీసుకోలేము అందుకని చాలామంది చూడండి బాగా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఎక్కువ మాట్లాడుతూ సైలెంట్గా ఉంటారు అక్కడ ఏం జరుగుతున్నా కూడా అదొకటి కారణం రెండవది ఏంటంటే బుధుడు ఎవరికైనా పాడైనా కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు రెండవ స్థానం మూడవ స్థానం పాడైతే మాట్లాడతారు అది మెయిన్గా వాళ్ళ జన్మజాతకాల్లో ఉంటుంది పర్టికులర్గా మీరు ఇంకొకటి నేను గమనించండి నా లైఫ్ మొత్తం ఎంటైర్ లైఫ్లో నేను గమనించింది ఏంటంటే ఒక వ్యక్తికి మనం ఎంత హెల్ప్ చేయనివ్వండి వాళ్ళని కొన్ని లక్షలు ఇవ్వండి ఎంతో ప్రేమ చూపించండి ఏం చేయండి ఒక్క మాటను కానీ అన్ని పోతాయి కదా మొత్తం కూలిపోయినట్టు కూలిపోతాయి ఎందుకంటే ఇన్ని మంచి చేసింది గుర్తుపెట్టుకోరు ఎవరు కూడా నువ్వు ఆ మాట ఆ మాట ఆ మాటెందుకు విడాకులు జరుగుతున్నాయంటే ఫస్ట్ మాటే కదా ఇద్దరి మధ్య ఇద్దరు వ్యక్తుల మధ్యన గొడవ రావడానికి కారణం ఏంటి ఒక మాట నీకేం చేత పో అని అన్నావు అంటే అయిపోయింది అంటే ఇన్ని రోజుల నుంచి నేను పోషించింది ఏమవ్వాలని పురుషుడు అనుకుంటాడు ఇంతకాలం నుంచి నా ఇల్లు ఇదంతా చూసుకున్నట్టేమైంది ఒక్క మాటతో తీసేశాడా అందుకని మాట చాలా ప్రమాదం మనకు ఆవేశంలో మాట్లాడుతున్నామా మనం బాధలో మాట్లాడుతున్నామా మనకేదో పాపం మనసు మనసు బాగోక మాట్లాడుతున్నామా అని అవతల వాళ్ళు అస్సలు అనుకోరండి మీరు బాధపడి మాట్లాడుతున్నామని అస్సలు అనుకోరు ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు ఎవరినైనా అయ్యో పాపం విజిత గారు మనసు బాగేలాగా అట్లా అన్నాడులే అట్లా అన్నదిలే ఆమె పాపం ఏదో టెన్షన్లో ఉండి అట్లా అనేసింది కోపంలో ఉంది అనేసింది మనసులో ఏం లేదు అనుకోరు ఇంత మాట అంటుందా అంటే ఎప్పటి నుంచి ఇది మనసులో ఉండేది ఎలా ఉంటుంది అంటే లే అంటే ఎక్కడి నుంచో అణుచుకొని అనుచుకొని ఇప్పుడు బయట అన్నది అనమాట న్యాచురల్గా అట్లా జరగదు ఏదో వచ్చేస్తే వీళ్ళు ఇట్లా చేస్తారు కానీ నా ఎక్స్పీరియన్స్ మాత్రం మనం ఎన్ని మనిషికి సమకూర్చినా ఒక్క మాట వినగానే కట్ అయిపోయేది ఉంటుంది కానీ అలా మాటన్నా సరే కట్టు కాని వాళ్ళు ఎవరంటే కేవలం తల్లి లేదా తండ్రి ఇంకా బాగా కలిసిపోయినటువంటి భార్యాభర్తలు వాళ్ళు కూడా కొంచెం డిస్టర్బ్ అయిపోతారు మాట తల్లి మాత్రం మీరు ఎన్ని అన్నా సరే కానీ ఆ దృష్టి వేరే ఉంటుంది తల్లి చూసే దృష్టి వేరే ఉంటుంది కొంతమందికి పి మాతృదోషాలు అంటారు అంటే చంద్రుడు పాడైపోతాడు అలాంటప్పుడు వాళ్ళు మాటల వల్ల దూరం కూడా అయిపోతారు తల్లి కూడా దూరం అయిపోతుంది కొన్నిసార్లు ఉంటాయి ఉంటాయి తల్లితో దూరం అయ్యే యోగాలు అంటే ఇది మాతృదోషాత యోగాలుంటాయి చాలా జాతకాలు చూస్తుంటాయి కదా కర్మే కర్మలు చేస్తే ఈ మాతృ దోషం వస్తుంది పోయిన జన్మలో మాతృతో తల్లితో ఇబ్బంది ఉంటుంది వాళ్ళకి పర్టికులర్ గా ఎప్పుడైతే పోయిన జన్మలో ఇబ్బంది ఉందో ఓకే వాళ్ళు తల్లితోని తెలియకుండా రకమైన శత్రుత్వాలు అంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తా సందర్భం వచ్చింది కాబట్టి చూడండి ఇవ్వండి నేను చెప్పాను డైరెక్ట్ జాతకం ఈ పర్టికులర్ జాతకంలో ఏంటంటే తల్లితో గొడవ తల్లితో పడకపోవడం తల్లి ఒక రకంగా ఉంది అంటే నాకు తల్లితో ఇలా ఉంది ఏమిటి అనే ఈవిడే డిప్రెషన్ లోకి వెళ్ళిపోతుంది తల్లి వల్ల ఈ జాతకం కరెక్ట్ తల్లి వల్ల చాలా డిస్టర్బెన్స్ అదేమిటి మామూలుగా ఎక్కడ లేని ప్రశాంతత కన్న తల్లి దగ్గర ఉంటుంది అని అనుకుంటాము అట్లాంటిది తల్లితోటే ఎందుకు ఏర్పడుతుంది అంటే చెప్తాను చూడండి దీనికి కారణం ఏమిటి మనకి శాస్త్రాలు ఏం చెప్పాయి అంటే నువ్వు తల్లిని పూర్వజన్మంలో ఏదో ఇబ్బంది పెట్టి ఇప్పుడు మనం చూస్తుంటాం కదా అందుకని ఏమవ్వాలి తల్లి రూపంలోనే నీ కర్మ వెంటాడాలి అంటే చా నలుగురు పిల్లలు ఉన్నా సరే ఈ పర్టికులర్ అమ్మాయితోనో అబ్బాయితోనో వాళ్ళు డిఫరెంట్గా ప్రవర్తిస్తుంటారు వాళ్ళకి అర్థం అది ఏమిటి మిగతా అన్నదమ్ములందరితోనే బాగానే ఉంది అక్క అందరితో నాతో ఎందుకు తల్లిలా ఉంది అంటే పాస్ట్ లైఫ్ కర్మ అది తల్లనే కాదు తండ్రనే కాదు మిత్రుడనే కాదు భార్య లేక భర్త కావచ్చు పిల్లలు కావచ్చు దిస్ ఆల్ దిస్ ఆర్ కర్మాస్ ఓకే అందుకే జాత చక్రంలో అక్కడ చంద్రుడు పాడయ్యాడు ఫోర్త్ హౌస్ పాడైంది తల్లితో ఇబ్బంది ఉంటుంది లేదా కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అంటే తల్లికి ఏదో అనారోగ్యం చేసి వాళ్ళకి సేవలు చేస్తూ ఉంటారు వీళ్ళు అంటే అక్కడ ఏమవుతుంది తల్లికి అనారోగ్య యోగము ఉంటుంది వీళ్ళకి తల్లికి సేవ చేసే యోగం ఉంటుంది అప్పుడు పాపం వాళ్ళనే చూసుకోవడము అంతా ఇంకా అట్లా ఆ రూపంలో కర్మ తొలుగుతుంది కొంతమందికి కాబట్టి ఏంటంటే ఈ మాట ఎంత ఇదంటే దానివల్ల కొన్ని కర్మలు వస్తాయి సరే అవతల మనిషి బాధపడ్డాడు కట్ అయిపోయాడు అది పక్కా పెట్టండి ఒక మాట ఎన్నో సంవత్సరాల నుంచి ఫ్రెండ్షిప్ ఒక మాట నేసాము కట్ అయిపోయాము దట్ ఈస్ డిఫరెంట్ కేస్ అయితే ఇది అక్కడి వరకు ఆగదు మనసు బాధపడుతుంది చూసారా అది ఇంకొక కర్మగా మారుతుంది ఆ కర్మ వెంటాడు వెంటాడు ఏ జన్మలో ఎక్కడ నువ్వు మళ్ళీ అక్కడ మళ్ళీ వాళ్ళిద్దరు కనెక్ట్ మళ్ళీ అనడం ఖచ్చితంగా జరుగుతుంది అందుకే కొంతమంది అంటుంటారు ఏంటంటే ఏమంటే నేను ఏం మాట్లాడినా ఇబ్బంది అవుతుంది ఇది ఇది ఇంకొక వర్షన్ ఎట్లా అంటే మనం మాట్లాడే విధానం సరిగా మాట్లాడకపోతే ఇబ్బంది అయితే కొంతమంది ఏది మాట్లాడినా గొడవకు దారి తీస్తు ఉంటుంది చాలా మంది ఉంటారు ఇలా అప్పుడేంటి బుధుడు పాపి అయి ఆ దశలు నడుస్తుంటాయి అందుకని వాళ్ళు ఎక్కడ మాట్లాడినా అదొక ఇష్యూ అవుతూ ఉంటుంది అలాంటప్పుడు లలితా సహస్రనామాల్లో ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయ నమ మీరు చూడండి ఒక దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడాలి ఒక ఆర్గ్యూ అవ్వబోతుంది మనం కొన్ని కొన్నిసార్లు కొన్ని సంధి చేసుకుందాం అని వెళ్తాం మాట్లాడదామని వెళ్తాం అది సంధి జరగాలి అక్కడ ఇష్యూ రాకుండా ఉండాలంటే ఈ మంత్రం చేసుకోండి ఓం కర్పూర వీటిక ఆమోద సమాకర్ష దిగంతర నమః అనుకోవచ్చు మీకు ఖచ్చితంగా అక్కడ రిజల్ట్ నార్మల్గా అవుతుంది ఎన్నిసార్లు మీరు వెళ్ళే ముందు కొంతసేపు అనుకోండి సరిపోతుంది లేదు నా జీవితంలో ఎక్కువ ఫేస్ చేస్తున్నాను ఇది అనుకునే వాళ్ళు రోజుకు ఒక అరగంట సేపు ఈ మంత్రం చేసుకుంటే ఖచ్చితంగా మీరు అన్ని రిలేషన్స్ సెట్ అయిపోతాయి ఇది ఒకటి రెండవది ఏంటంటే సూర్య భగవాను చూస్తూ ఓం మిత్రాయ నమ అని నామస్మరణ చేయడము మనకి ఏ ప్లానెట్ వల్ల మిస్కమ్యూనికేషన్స్ అవుతున్నాయి ఆ గ్రహానికి సంబంధించిన దానం ఇవ్వడం అంటే పెసలు బుధులైతే పెసలు కుజుడు కందులు ఈ రకంగా ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా వీళ్ళకి ఏదైతే ఆ ఇష్యూస్ ఉన్నాయో తగ్గుతాయి ప్రధానంగా అయితే రెండవ స్థానం మూడో స్థానమే లేదా వాస్తవరంగా అయితే ఉత్తరం దోషం ఉంటే ఉత్తరానికి బుధుల అధిపతి దోషం ఉంది కాబట్టి బుధగ్రహం పాడైనట్టు తీసుకొని ఆ రిజల్ట్స్ ఆ ఇంట్లో వాళ్ళకి మిస్ కమ్యూనికేషన్స్ అవ్వడం గొడవలు జరగడం జరుగుతూ ఉంటుంది అంటే ఇంటి వాస్తు కరెక్ట్గా లేకపోతే కూడా ప్రభావం అవుతుంది ఇలాంటి దోషం ఉన్న అవుతుంది తూర్పులో మీరు రాముడు పట్టాభిషేకం పెట్టి బొమ్మ పెట్టి లైట్ గ్రీన్ కలర్ ఉన్నా కూడా ఇంట్లో వాళ్ళకి బాగుంటుంది సఖ్యత బాగుంటుంది అలా కాకుండా రెడ్ కలర్స్ అట్లా వేస్తే కూడా దోషం ఏర్పడుతూ ఉంటుంది ధన్యవాదాలండి శ్రీమాప్తైనహా